మొదట అంతా తానే చేశా అన్నాడు. తర్వాత కేసులో అన్యాయంగా ఇరికించారని వెక్కి వెక్కి ఏడ్చాడు. సరే, అసలు కథ తేల్చేద్దాం అని లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహిస్తే అందులోనూ అంతటి సిబిఐ అధికారులకే చుక్కలు చూపించాడు. ఇక చివరి అస్త్రంగా నార్కో పరీక్షకు సిద్ధమైన వేళ అందుకు ససేమిరా అని సిబిఐకు మరో షాక్ ఇచ్చాడు. కోల్కతా వైద్యురాలిపై దారుణం కేసులో నిందితుడు సంజయ్ రాయ్ ఇస్తున్న ట్విస్టులతో కేసు ముందుకు కదలడం లేదు. దారుణం జరిగి నెల రోజులు దాటిపోయినా కేసును ముందుకు తీసుకెళ్లలేని పరిస్థితి సిబిఐది. ఇంతకు సిబిఐ నార్కో పరీక్షను సంజయ్ రాయ్ ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు? ఆర్జీకర్ ఆసుపత్రి ఘటనలో సంజయ్ రాయ్ దాస్తున్న నిజాలేంటి? Watch this.
కోల్కతా దారుణ ఘటన కేసులో ఊహకందని ట్విస్టులు. నార్కో అనాలిసిస్ టెస్టుకు నో చెప్పిన సంజయ్ రాయ్. సంచలన కేసులో సీబీఐ అధికారుల నెక్స్ట్ యాక్షన్ ఏంటి? 2022 గుజరాత్ అల్లర్ల కేసు, అబ్దుల్ కరీం తెల్గీ స్టాంప్ పేపర్ల కుంభకోణం కేసు, 2006లో నోయిడా సీరియల్ మర్డర్స్, 26/11 ముంబై ఉగ్రదాడి, 2022 ఢిల్లీలో శ్రద్ధా వాకర్ను అత్యంత కిరాతకంగా ముక్కలుగా కోసి చంపిన కేసు. ఇలా దేశం మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసిన ఎన్నో కేసుల మిస్టరీలు ఎలా వీడాయో తెలుసా? క్రిమినల్స్కు పాలీగ్రాఫ్ టెస్ట్ నిర్వహించడం ద్వారా. కానీ కోల్కతా వైద్యురాలిపై దారుణం వెనుక ఏం జరిగిందనే నిజాన్ని మాత్రం లై డిటెక్టర్ టెస్టు బయటపెట్టలేకపోయింది. ఈ పరీక్షలో నిందితుడు సంజయ్ రాయ్ అంతటి సీబీఐకే ఊహించని షాక్ ఇచ్చాడు. దారుణం జరిగిన రోజు మినిట్ టు మినిట్ జరిగిందంతా చెప్పిన సంజయ్ చివరికి ఆ ఘటనతో తనకెలాంటి సంబంధం లేదని, తాను వెళ్లేసరికే వైద్యురాలు మరణించిందని చెప్పి అధికారుల మైండ్ బ్లాంక్ చేసేశాడు. లై డిటెక్టర్ టెస్ట్ నిందితుడు నిజం చెప్తున్నాడా లేక అబద్ధం చెప్తున్నాడా అని ఇట్టే పసిగట్టే పరీక్ష ఇది. ఎవరి నుంచి నిజం తెలుసుకోవాలి అనుకుంటారో ఆ వ్యక్తి శరీరానికి కార్డియో కప్లు, ఎలక్ట్రోడ్లతో పాటు ఇతర పరికరాలు అమరుస్తారు. వీటితో ఆ వ్యక్తి బీపీ, శ్వాసక్రియ రేటును పర్యవేక్షిస్తారు. నిందితుడు సమాధానాలు చెప్పే సమయంలో వారి శరీరం ఎలా స్పందిస్తుందో వీటి వల్ల తెలుసుకోవచ్చు. ఒకవేళ నిందితుడు అబద్ధం చెప్పినప్పుడు అతడి శరీరంలో మార్పులు కనిపిస్తాయి. బీపీ, శ్వాసక్రియ రేటు మారుతుంది. తద్వారా నిందితుడు చెప్పేది వాస్తవమా కాదా అని వాటికి ఇచ్చిన నంబర్ ఆధారంగా దర్యాప్తు అధికారులు గుర్తిస్తారు. ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్యురాలిపై దారుణానికి పాల్పడినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న సంజయ్ రాయ్కి గత నెలలో ఈ పరీక్ష నిర్వహించారు. పరీక్ష నిర్వహించే ముందు సీబీఐ అధికారుల దగ్గర కొన్ని కీలక ఆధారాలున్నాయి. తేలాల్సిందల్లా వాటితో సంజయ్ రాయ్ సమాధానాలు సరిపోతున్నాయా లేదా అన్నదే. ఈ లక్ష్యంగా మొదలైన లై డిటెక్టర్ పరీక్ష చివరి వరకు అనుకున్నట్టే సాగింది. చివరికొచ్చేసరికి మాత్రం సీబీఐ అధికారుల లెక్క తప్పింది. ఆగస్టు 8న రాత్రి సంజయ్ రాయ్ ఆర్జీకర్ ఆసుపత్రికి చేరుకున్నాడు. 11:15 స్నేహితుడితో కలిసి మద్యం సేవించేందుకు ఆసుపత్రి నుంచి బయటికి వెళ్లాడు.
బయట మద్యం సేవించి అనంతరం నార్త్ కోల్కతాలోని సోనాగాచి రెడ్ లైట్ ఏరియాకు వెళ్లాడు. కాసేపటి తర్వాత అక్కడి నుంచి సౌత్ కోల్కతాలో ఉన్న మరో రెడ్ లైట్ ఏరియాకు చేరుకున్నాడు. అక్కడ నిందితుడి స్నేహితుడు ఓ మహిళతో గదిలోకి వెళ్లిపోయాడు. నిందితుడు మాత్రం బయటే ఉన్నాడు. ఆ క్రమంలో సంజయ్ రాయ్ తన ప్రియురాలికి వీడియో కాల్ చేసి మాట్లాడుతూ ఆమె న్యూడ్ ఫోటోలు పంపాలని కోరాడు. తర్వాత అదే వీధిలో ఓ మహిళను అతడు వేధింపులకు గురిచేశాడు. కాసేపటి తర్వాత వారిద్దరూ తిరిగి ఆస్పత్రికి చేరుకున్నారు. ఆగస్టు 9వ తేదీన తెల్లవారుజామున 4:03 ఆసుపత్రిలోని మూడో అంతస్తులో ఉన్న సెమినార్ హాల్ వద్ద నిందితుడు ఉన్నాడు. ఆ సమయంలో వైద్యురాలు సెమినార్ హాల్లోనే నిద్రిస్తోంది. కాసేపటి తర్వాత సంజయ్ రాయ్ అక్కడి నుంచి ఇంటికి వెళ్లిపోయాడు. ఇలా సీబీఐ అధికారులకు ఆ రోజు జరిగింది పిన్ టు పిన్ వివరించాడు సంజయ్. కానీ సీబీఐకి కావాల్సింది ఇది మాత్రమే కాదు, సంజయ్ నేరం అంగీకరించటం. కానీ అతడు నేరం అంగీకరించకపోగా తాను చూసేసరికే లేడీ డాక్టర్ మరణించిందని చెప్పాడు. ఈ కేసు విచారణలో సీబీఐకి ఇక్కడే కొత్త ప్రశ్నలు మొదలయ్యాయి. సంజయ్ రాయ్ కావాలనే అబద్ధాలు చెప్తున్నాడా, లేదంటే మానసిక పరిస్థితి సరిగ్గా లేదా? లై డిటెక్టర్ పరీక్ష తర్వాత సీబీఐ అధికారుల్ని ఈ ప్రశ్నలే వేధించాయి. నిజానికి కేసు నమోదయ్యాక సంజయ్ని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేయగా ట్రైనీ డాక్టర్ను తాను అత్యాచారం చేసి హత్య చేసినట్లు కోల్కతా పోలీసులకు చెప్పాడు. ఆ తర్వాత సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి చెందిన వైద్య బృందం కూడా నిందితుడి మానసిక తీరును విశ్లేషించింది. ఇందులో అతను ఆ ఘటనను పూసగుచ్చినట్టు గుక్క తిప్పకుండా చెప్పాడని, అప్పుడు అతడిలో పశ్చాత్తాపమే కనిపించలేదని దర్యాప్తులో పాల్గొన్న అధికారి తెలిపారు. అయితే అతన్ని కోర్టులో హాజరుపరిచినప్పుడు తాను ఏ తప్పు చేయలేదని, కావాలనే ఈ కేసులో తనను ఇరికించారని ఏడవటం చర్చనీయాంశమైంది. అత్యాచారం, హత్య గురించి తనకు ఏమీ తెలియదని సంజయ్ రాయ్ కొన్ని రోజుల క్రితం జైలు గార్డులకు చెప్పాడు. ఇలా పూటకో మాట చెప్తూ అధికారులకే పరీక్ష పెడుతున్నాడు. దీంతో లై డిటెక్టర్ టెస్టుతో కేసు కొలిక్కి వస్తుందని భావించిన సీబీఐ అధికారుల ఆశలు ఫలించలేదు. లై డిటెక్టర్ టెస్టులో వాస్తవాలను దాచేందుకు ఆస్కారం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. దీంతో సీబీఐ అధికారులు చివరి అస్త్రంగా నార్కో అనాలిసిస్ పరీక్ష నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. నార్కో అనాలిసిస్ పరీక్షలో భాగంగా నిందితుడి శరీరంలోకి sodium pentothal, scopolamine, sodium amytal ఎక్కిస్తారు. దీన్నే ట్రూత్ సీరం అని కూడా అంటారు. ఆ వ్యక్తి వయస్సు, ఆరోగ్యం, భౌతిక స్థితి ఆధారంగా ఔషధ డోస్ను ఇస్తారు. ఇది ఇచ్చిన కొన్ని సెకండ్లలోనే ఆ వ్యక్తి స్పృహ కోల్పోతాడు. ఈ సమయంలో వ్యక్తి నాడీ వ్యవస్థను పరమాణు స్థాయిలో ప్రభావితం చేస్తారు. ఆ సమయంలో దర్యాప్తు అధికారులు అడిగే ప్రశ్నలకు నిందితుడు తేలిగ్గా సమాధానాలు వెల్లడిస్తాడు.
స్పృహలో ఉన్నప్పుడు చెప్పని విషయాలను స్వేచ్ఛగా బహిరంగపరుస్తాడు. ఆ సమయంలో అతడి పల్స్, బీపీని నిపుణులు అనుక్షణం పర్యవేక్షిస్తారు. ఒకవేళ అవి పడిపోతున్నట్టు గ్రహిస్తే వెంటనే నిందితుడికి ఆక్సిజన్ అందిస్తారు. వివరంగా చెప్పాలంటే లై డిటెక్టర్ పరీక్షలో తప్పించుకున్న నార్కో అనాలిసిస్ టెస్టులో మాత్రం నిందితుడు నిజాన్ని దాచలేడు. కానీ ఈ పరీక్ష నిర్వహించడానికి సిబిఐ సిద్ధపడితే సరిపోదు, నిందితుడి అంగీకారం కూడా ఉండాలి. పాలిగ్రాఫ్, నార్కో అనాలిసిస్ టెస్టులకు ఆ వ్యక్తి అంగీకారం తప్పనిసరి. ఈ పరీక్షలు నిర్వహించేందుకు మ్యాజిస్ట్రేట్ అనుమతి అవసరం. ఇక్కడే సిబిఐకి చిక్కొచ్చి పడింది. లై డిటెక్టర్ పరీక్షకు అంగీకరించిన సంజయ్ రాయ్ నార్కో అనాలిసిస్ టెస్టుకు నో చెప్పాడు. దీంతో సిబిఐ చేసిన రిక్వెస్టును సెల్దా కోర్టు తిరస్కరించింది. నిజానికి లై డిటెక్టర్, నార్కో అనాలిసిస్ పరీక్షల ఫలితాలు కోర్టులో సాక్ష్యంగా అనుమతించే అవకాశం లేదు. కాకపోతే ఈ పరీక్షల ద్వారా ఆధారాలను రాబట్టే అవకాశం ఉంటుంది. సిబిఐ కూడా ఆ లక్ష్యంతోనే సంజయ్ రాయ్కి లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించినా ఫలితం రాబట్టలేకపోయింది. చివరి అస్త్రంగా నార్కో పరీక్ష నిర్వహిద్దామని ప్లాన్ చేసినా అందుకు సంజయ్ రాయ్ అంగీకరించలేదు. ఇక్కడ అర్థం కాని ప్రశ్న ఏంటంటే, లై డిటెక్టర్ పరీక్షకు అంగీకరించిన నిందితుడు నార్కో టెస్టుకు ఎందుకు నో చెప్తున్నాడు అన్నదే. ఈ పరీక్షకు నో చెప్తున్నాడంటే సంజయ్ రాయ్ నిజాలను దాచిపెడుతున్నాడని అర్థం. కాబట్టి ఈ కేసు కథ మళ్లీ మొదటికే వచ్చినట్టు కనిపిస్తోంది. మరి సిబిఐ ఈ కేసులో ఎలా ముందుకు వెళ్తుందో చూడాలి.